హాయ్ అందరికీ. ఈరోజు నేను మళ్ళా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ విన్న తర్వాత మీరందరూ ఒక్కటే అనుకుంటారు,
ఇదేం కర్మరా దేవుడా.
ఎస్, నిజంగానే ఈ విధంగానే అనుకుంటారు. ఎందుకంటే ఈ వీడియోలో మంచి మ్యాటర్ ఉందన్నమాట. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో నేను ఎందుకు ప్లాన్ చేశానో కూడా మీకు తెలియాలి కదా, చెప్పేస్తాను. ఏం లేదండి, చాలామంది నాకు ఒక డౌట్ రైజ్ చేశారు. ఏంటి అంటే, సార్ మన ఇండియాలో క్రిప్టో ఎప్పుడో బంద్ అయింది కదా, మరి మీరేంటి సార్ ఇప్పుడు క్రిప్టో మైనింగ్ చేసుకోమంటారు, ట్రేడింగ్ చేసుకోమంటారు, మరి డబ్బులు పెట్టి కొనమంటారు, అమ్మమంటారు, ఈ విధంగా సజెషన్స్ ఇస్తారు, మరి బ్యాన్ అయిన క్రిప్టోని ఎట్లా కొంటారు సార్ అని చెప్పేసి చాలామంది డౌట్లు రేజ్ చేశారు. బట్ నాకు వాళ్ళ డౌట్లు విన్నప్పుడల్లా చిన్నగా స్మైల్ ఇచ్చి నవ్వుకుంటాను. ఎందుకంటే వాళ్ళకు మ్యాటర్ తెలియదు కాబట్టి, నాకు మ్యాటర్ తెలుసు కాబట్టి. అయితే నాకు తెలిసిన మ్యాటర్ని మీ అందరితో పంచుకోవాలి కదా. నేను ఈ ఛానల్ పెట్టిందే క్రిప్టో మీద సంపూర్ణమైనటువంటి అవగాహనను మీకు ఇవ్వడం కోసమే. అంటే క్రిప్టో అనేది భారతదేశంలో ఏ విధంగా ట్రేడ్ చేయబడుతున్నది, లీగలా ఇల్లీగలా, ఎంత అమౌంట్ దీంట్లో పెట్టారు అనే విషయాలు కూడా కూలంకుషంగా నేను మీతో చర్చించాలి. అప్పుడే నేను ఒక స్పెషలిస్ట్గా మారుతానన్నమాట. అంతేగాని ఎవడో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బా కొడితే అప్పుడు వాడు క్రిప్టో అనలిస్ట్ ఎలా అవుతాడు చెప్పండి. అందుకనే మీకు 100 out of 100% knowledge ఇవ్వడం కోసమే నేను ఈ వీడియో ప్లాన్ చేశాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీ 2015 అప్పుడు స్టార్ట్ అయిందండి. 2015లో ఎందుకు స్టార్ట్ అయిందంటే, అప్పుడప్పుడే మన ఇండియన్స్ ఈ క్రిప్టో మార్కెట్ మీద మోజు పెంచుకుంటూ వచ్చారు. మోజు అంటే మక్కువ, మక్కువ అంటే ఇష్టం. ఎందుకు అంటే అప్పటి వరకు bitcoin యొక్క ప్రభావం వీళ్ళందరూ చూశారనమాట. చూసి, అమ్మ bitcoin లో 1 రూపాయి పెడితే 10 రూపాయలు వస్తుందిరా భయ్, 10 రూపాయలు పెడితే 100 రూపాయలు వస్తుందిరా భయ్, 100 పెడితే అరే వేలు వస్తున్నాయి అంటారా భయ్ అని మౌత్ పబ్లిసిటీ తోటి ఈ క్రిప్టో పేరు సంపాదించుకుందనమాట. అయితే స్టార్టింగ్లో ఈ క్రిప్టో గురించి ఎక్కువగా అవగాహన ఎవరికీ లేదండి. ఎందుకంటే మన ఇండియాలో దీన్ని ఆదరించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అంటే 2015 వచ్చే వరకు కొద్దిమంది ఎవరంటే మామూలుగా బ్యాంకర్స్ ఉంటారు కదా, వాళ్ళకు మాత్రమే ఈ క్రిప్టో ఇండస్ట్రీ గురించి కొంచెం అవగాహన ఉంది. What is digital currency అంటే. సో వాళ్ళు bitcoin దగ్గర నుంచి చూశారు కాబట్టి వాళ్ళకు ఈ క్రిప్టో మీద అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు కొద్ది కొద్దిగా పెట్టుబడులు పెడుతూ వచ్చారన్నమాట. అప్పుడు ఫారెన్ ఎక్స్చేంజెస్లో మరియు ఇండియన్ ఎక్స్చేంజెస్లో పెట్టేవారు. ఇంకో కారణం కూడా ఉంది మన ఇండియాలో చాలామందికి తెలియకపోవడానికి. ఎందుకంటే మన ఇండియాలో క్రిప్టో ఎక్స్చేంజెస్ అప్పట్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఓన్లీ ఆ జెప్పే అనే ఒక ఎక్స్చేంజ్ ఉండేది. నేను కూడా 2015లో ఆ జెప్పే ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయిపోయాను. రిజిస్టర్ అయ్యి అందులో కొందామని చెప్పేసి 100 రూపాయలు కూడా డిపాజిట్ చేశాను. చేసిన తర్వాత అప్పుడు 100 rupees worth of bitcoin కూడా వాడు నాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను విత్డ్రాల్ చేసుకుందామంటే వాడు నా అకౌంట్లోకి పంపించట్లేదు. అదేంద్రా భయ్, డిపాజిట్ అయితే తీసుకున్నావు కానీ మరి విత్డ్రాల్ ఇవ్వవా, మరి ఇట్లాంటిది నేను పెట్టి ఏం ఫాయిదా, మరి నేను డబ్బులు పెట్టింది డబ్బులు సంపాదించుకోవడానికే కదా అని చెప్పేసి నాకు విసుకొచ్చింది. విసుకొచ్చేసి ఇది కరెక్ట్ కాదు, ఈ ప్లాట్ఫామ్ అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి కొన్ని రోజుల తర్వాత నేను దాన్ని డిలీట్ చేశాను. ఆటోమేటిక్గా నేను చేసిన కొన్ని రోజులకే ఆ చెప్పే వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మొత్తం క్లోజ్ చేసి పడేసారు. సో ఆ విధంగా ఫస్ట్ స్టార్టింగ్లో ఆ ఎక్స్చేంజ్ ఉండేదన్నమాట. ఆ ఎక్స్చేంజ్ని ఎవరు నమ్మకపోవడంతో క్రిప్టో ఇన్వెస్టర్లు కూడా భయపడి ఎక్కువ మన ఇండియాలో క్రిప్టోని ట్రేడ్ చేయలేదండి. ఇది జరిగిందనమాట. ఆ తర్వాత 2016-17 వచ్చే వరకు కొద్ది కొద్దిగా ఎక్స్చేంజెస్ పెరుగుతూ వచ్చాయన్నమాట మన ఇండియాలో. సో అలా పెరుగుతున్నప్పుడు అవైలబిలిటీ వచ్చింది మన ఇండియన్స్కి. ఏమని, ఈ క్రిప్టోలో అరే చాలా లాభాలు వస్తున్నాయి, bitcoin ఇంత నుంచి స్టార్ట్ అయ్యి ఇంత పోయిందంట, దాంతోపాటు ఇథీరియం అంట, రిప్పల్ అంట, సో ఇవన్నీ బాగా డెవలప్ అవుతున్నాయి, ఇది ఫ్యూచర్ డిజిటల్ అసెట్, సో దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పేసి చాలామంది 1000, 100, 200, 300 ఎవరికి నచ్చినంత పెడుతూ పోయారనమాట. ఎందుకంటే దీంట్లో బాగా లాభాలు వస్తున్నాయని. ఆ విధంగానే వాళ్ళు లాభాలు కూడా తీసుకున్నారు. ఎప్పటిదాకా 2016, 2017 దాకా, 18 దాకా మంచి లాభాలని తీసుకుంటూ వచ్చారు ఈ క్రిప్టోలో. 100 రూపాయలు పెడితే 1000, 1000 పెడితే లక్ష, లక్ష పెడితే ఓ 10 లక్షలు అట్లా తీసుకుంటా పోయారు. మంచి మంచి కాయిన్స్ అప్పుడు ట్రేడ్ చేశారన్నమాట. టాప్ 10 కాయిన్స్ ఉండేవి అప్పట్లో. ఇప్పుడంటే 30,000 కాయిన్స్ దాకా చాలా ఉన్నాయి క్రిప్టో మార్కెట్లో. అన్ని పిచ్చి పిచ్చి కాయిన్స్ ఏవేవో వచ్చి పడ్డాయి. బట్ అప్పట్లో క్వాలిటీ కాయిన్స్ ఉండేవి అనమాట. ఆ క్వాలిటీ కాయిన్స్ని ట్రేడ్ చేశారు, లాభాలు కూడా తీసుకున్నారు. సో ఇదంతా ఇలా జరుగుతూ ఉంటే ఇక గమనిస్తూ ఉన్నారు ఎవరు, ఇంత వేల కోట్లు క్రిప్టోలో ఫ్లోటింగ్ అవుతూ ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. 2016 నుంచి 2018 లోపు దాదాపు 2 సంవత్సరాలలో క్రిప్టో పెట్టుబడులు మన ఇండియాలో, మన ఇండియన్ ఇన్వెస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి 20 నుంచి 30 వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టున్నారు. అంటే వాళ్ళ డబ్బుని క్రిప్టో రూపంలో దాచుకున్నారు. ఇలా ఇప్పుడు రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 రూపాయలు వస్తుంది కదా, రేపటి రోజు అమ్ముకుందాం మనకు లాభాలు వస్తాయి కదా అన్న ఉద్దేశంతో అంత మనీని ఈ క్రిప్టో ఇండస్ట్రీలో పెట్టేశారనమాట. సో ఇదంతా ఆర్బీఐ సీరియస్గా గమనించింది. ఏంద్రా నాయనా ఇదంతా 20,000 30,000 కోట్లు క్రిప్టో ఇండస్ట్రీలో రావడం ఏంది, అసలు ఏంద్రా ఇదంతా, ఏం జరుగుతుంది అసలు అని చెప్పేసి వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. ఇక 2018 వచ్చే వరకు ఈ ఆర్బీఐ ఏం చేసిందంటే, ఈ క్రిప్టో అసలు ఏంది, అసలు ఎట్లా స్టార్ట్ అయింది, దీనివల్ల లాభాలు ఎట్లా వస్తున్నాయి వీళ్ళకు అని చెప్పేసి మొత్తం స్టడీ చేశారు. దీని మీద స్టడీ చేసినాక వీళ్ళు ఏం చేసిరంటే ఒక అనౌన్స్మెంట్ చేసిరు. ఏం అనౌన్స్మెంట్ అంటే, ఈ క్రిప్టో వల్ల జర అనర్థాలు జరిగే అవకాశం ఉంది. ఏ విధంగా అంటే, ఈ మన డార్క్ వెబ్ లాంటివి ఏవి ఉంటాయన్నమాట. మనం గూగుల్ క్రోమ్ ఎలాగైతే యూజ్ చేస్తామో వెబ్ అనేది డార్క్ వెబ్ కూడా ఉంటుంది. అందులో ఈ క్రిప్టోని మనము ఉపయోగించుకొని ఏం చేయొచ్చు అంటే, ఈ ఇల్లీగల్ వ్యాపారాలు ఉంటాయి కదా, డ్రగ్స్, మళ్ళీ చైల్డ్ ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్, ఈ గన్నులు కొనడాలు, కత్తులు కొనడాలు, అలాంటివి అసాంఘిక కార్యక్రమాలకు ఒక అడ్డాగా మారిపోయే ఛాన్స్ ఉందని చెప్పేసి ఆర్బీఐ భావించింది. సో నా దృష్టికి వస్తే ఇప్పుడు మన ఇంట్లో కత్తి ఉంటుందండి, అది కిచెన్లో మనం పెట్టుకుంటాం. దాని ద్వారా కూరగాయలు కోసుకుంటే ఏమవుతుంది, వాడుకలోకి మంచిగా మంచి పనులకు వాడుకుంటాం. అదే కత్తిని తీసుకుపోయి ఒక కడుపులో పొడిస్తే ఏమవుతుంది, నేరం అవుతుంది. అట్లనే క్రిప్టో మంచిదే, మంచికి యూజ్ చేస్తే మంచిదే, కానీ చెడ్డకి యూజ్ చేస్తే చెడ్డది అవుతుంది అనమాట. అంటే ప్రపంచంలో ఏ వస్తువుకైనా కానీ మనం వాడేదాన్ని బట్టే అది డిసైడ్ అవుతుంది మంచిదా చెడ్డదా అని. ఓకేనా? అయితే ఆర్బీఐ ఏం భయపడిందంటే ఇందులో ట్రాన్సాక్షన్స్ ఏముంటాయి అంటే, ఇప్పుడు నేను మీకు పంపించాను అనుకోండి క్రిప్టోని, ఆ ఆర్బీఐ కాదు కదా, ఆ జేజమ్మ వచ్చినా కానీ నేను పంపించినట్టు వాళ్ళకు ఎటువంటి ఆధారం దొరకదనమాట. ఇందులో ఇంత అంటే ఇంత గోప్యత ఉంటుంది కాబట్టి ఈ ఆర్బీఐ అనేది భయపడింది. రేపటి రోజు మనీ లాండరింగ్ కూడా జరగవచ్చు దీని మీద, కాబట్టి ఇల్లీగల్ వ్యాపారాలు జరగవచ్చు అన్న ఉద్దేశంతో ఆర్బీఐ 2018లో ఏం చేసిందంటే, ఈ ఆర్బీఐ ఇప్పుడు మన బ్యాంకర్స్ ఉంటారు కదా, ఈ ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి అందరికీ హెడ్ అన్నమాట. మన ఇండియాలో ఎన్నైతే బ్యాంకులు ఉన్నాయో ఆర్బీఐ కిందనే ఉంటాయి. అయితే ఆర్బీఐ అనేది ఒక సర్క్యులర్ ఇష్యూ చేసింది. ఏం సర్క్యులర్ అంటే, మీరు ఎవరైనా క్రిప్టో ఎక్స్చేంజ్కి డబ్బుని ఫార్వర్డ్ చేయాలని చూస్తే వాళ్ళని నిరోధించండి. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను అనుకోండి, నేను ఒక కాయిన్ని కొందామని అనుకుంటున్నాను. అప్పుడు నేను క్రిప్టో ఎక్స్చేంజ్కి పంపించాలి నా దగ్గర ఉన్న డబ్బుల్ని. పంపించిన తర్వాత అక్కడ మనం ఏం చేస్తామంటే ఈ క్రిప్టో కరెన్సీని కొనుక్కొని పెట్టుకుంటాం ఒక అసెట్ లాగా. తర్వాత రేట్ వచ్చినప్పుడు అమ్ముకుంటాం. అమ్ముకున్నప్పుడు ఆ సంస్థోడు బ్యాంకు త్రూయే మనకు ఏం చేస్తాడంటే మన డబ్బు మనకు అకౌంట్లోకి వేసేస్తాడు. ఓకేనా? అయితే ఇక్కడ మధ్యలో ఎవరున్నారు, బ్యాంక్ ఉన్నది. కాబట్టి ఆర్బీఐ ఏం చెప్పిందంటే, మీ బ్యాంకర్స్ ఈ క్రిప్టో ఎక్స్చేంజ్లు ఉన్నాయి కదా, ఈ ఎక్స్చేంజ్లోకి ఈ డబ్బులు పంపించే విధానాన్ని ఇప్పటి నుంచి రద్దు చేయండి, నేను సర్క్యులర్ ఇష్యూ చేస్తున్నా. ఓకేనా? ఇక్కడ నుంచి ఎవరైనా డబ్బులు పంపించాలంటే దాన్ని ఆ ట్రాన్సాక్షన్ని ఆపేయండి అని చెప్పేసి చెప్పేశారు. పోనీ పంపించడమే ఆపారా అంటే అలా కాదండి, అక్కడ ఉన్నాయి కదా డబ్బులు ఆల్రెడీ, మరి విడ్రాల్ కూడా రావాలి కదా, వాళ్ళది వాళ్ళు తెచ్చుకోవాలి కదా. అంటే ఇప్పుడు ఆర్బీఐ అనౌన్స్ చేసింది, చేతులు దులుపుకుంది. మరి అప్పటికే 30,000 కోట్ల దాకా క్రిప్టో ఇండస్ట్రీలో ఉన్నాయి, మరి అవి రిటర్న్ రావాలి కదా. విడ్రాల్ పెడితే విడ్రాల్ వస్తలేవు, అందరూ పరిశానలో పడ్డారనమాట. అయ్యా నేను విడ్రాల్ పెట్టుకుంటున్నా, ఆర్బీఐ ఏమో ఒక సర్క్యులర్ తీసుకొచ్చి పడేసింది, మరి ఎట్లా నా పైసలు ఏం కావాలి, నా పైసలు పోయినట్లేనా అని చెప్పేసి ఈ క్రిప్టో ఇన్వెస్టర్స్ అందరూ డైలమాలో పడిపోయారు. <laughs> డైలమాలో పడిపోయిన తర్వాత ఒక సంస్థ వచ్చిందండి, దాని పేరే IAMAI, అంటే Internet and Mobile Association of India. ఈ సంస్థ ఎందుకు వచ్చిందంటే, ఈ క్రిప్టో ఇండస్ట్రీలో ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు ఉన్నాయి కదా, మరి ఈ పెట్టుబడుల్ని మీరు విత్డ్రా ఇవ్వనివ్వకుండా ఎట్లా ఆపుతారు, మీకు ఎటువంటి రైట్స్ ఉన్నాయి అని చెప్పేసి సుప్రీంకోర్టులో ఈ ఆర్బీఐ సర్క్యులర్ ఇష్యూ చేసింది కదా, అంటే ఆ సర్క్యులర్ ఇష్యూ మీద ఆ సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయారనమాట. వీళ్ళు ఒక పిటిషన్ వేశారు.
ఆర్బీఐ ఇట్లా మా డబ్బులను విత్డ్రా చేసుకొని ఇవ్వకుండా ఈ విధంగా బ్యాన్ చేసింది. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఇది మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 ఆర్థిక స్వేచ్ఛ ఏదైతే ఉందో క్లాస్ 1 క్లాస్ G ప్రకారము ఇది చట్ట విరుద్ధం. కాబట్టి మాకు మా డబ్బులు కావాలి, మేము ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులు మాకు ఇవ్వండి అని ఆ సంస్థ పిటిషన్ వేసిందనమాట. ఎక్కడ? సుప్రీంకోర్టులో. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే 2 సంవత్సరాల పాటు విచారణ కొనసాగించింది. అంటే 2018 నుంచి 2020 దాకా విచారణ కొనసాగించి ఏం చెప్పిందంటే ఆర్బీఐ వాళ్ళకు ఒక గైడెన్స్ ఇచ్చింది. ఏమన్నదంటే, మీరు ఎందుకు భయపడ్డారు? క్రిప్టోలో పెట్టుబడులు పెడితే money లాండరింగ్ అవుతుందని భయపడ్డారు. అలాగే ఇల్లీగల్ కార్యక్రమాలు పెరుగుతాయి, మన రూపాయి విలువ పడిపోతుంది, అదే భయం కదా. మరి బ్యాంకర్స్కి నష్టం కూడా వస్తుందని కూడా భయపడ్డారు. ఇవన్నీ వివరాలు తెలియజేశారు మాకు. మరి ఎక్కడైనా బ్యాంకుకు నష్టం వచ్చిందా, ఆ వివరాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఈ ఆర్బీఐకి అడిగింది. అడిగినప్పుడు ఆర్బీఐ ఏం చేసిందంటే, మా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు సార్, బ్యాంకర్స్కి ఏం నష్టం జరగలేదు, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు చేసుకున్నారు అని చెప్పిందనమాట. మరి వాళ్ళ డబ్బు వాళ్ళ ఇష్టం అండి, మీరెవరి మధ్యలో ఇలాంటి సర్క్యులర్లు ఇష్యూ చేసి వాళ్ళ డబ్బుని మీ అజమాయిషి ఏంది అని చెప్పేసి వాళ్ళు సర్క్యులర్ ఇష్యూ చేశారు కదా, దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేయంగానే వీళ్ళందరూ షేర్లు అయిపోయారు. ఎవరు? క్రిప్టోలో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్. ఇన్వెస్టర్స్ అంటే ఎవరు? మీ అసంటోళ్ళు, నా అసంటోళ్ళు అనమాట. ఇక మనకు తిరుగులేదురా బై, ఇక మేము చెప్పిందే వేదం అన్నట్టు రెచ్చిపోయారు. ఏ విధంగా అంటే అప్పటిదాకా 20,000 కోట్లు 30,000 కోట్ల ఫ్లోటింగ్ ఉండేది ఎందులో? క్రిప్టో ఇండస్ట్రీలో. జస్ట్ 2 ఇయర్స్లో ఇది ఏ విధంగా వెళ్ళిపోయిందంటే దాదాపు 60 నుంచి 70,000 కోట్ల దాకా వెళ్ళిపోయిందనమాట. అంత పెట్టుబడులు క్రిప్టో ఇండస్ట్రీలో పెడుతూ ఉన్నారనమాట. అయితే పాపం ఇన్వెస్టర్లకు తెలియదు వెనకాల ఒక పెద్ద మనిషి ఉన్నాడని చెప్పి, ఒక పెద్ద పులి ఉందని చెప్పేసి. ఆ పెద్ద పులి ఎవరో కాదు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే మన ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు. వీళ్ళు ఆడించిన ఆటలో ఆర్బీఐ అనేది ఒక పావు అనమాట. ఆల్రెడీ గవర్నమెంట్కి ఈ విషయాలన్నీ తెలుసు. బట్ ఈ క్రిప్టో యొక్క ఈ ఇన్వెస్ట్మెంట్స్ని నిరోధించాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆర్బీఐ త్రూ ఒక సర్క్యులర్ ఇష్యూ చేసి చూద్దాం ఎలా ఉంటుందో వాళ్ళ రిప్లై అని చెప్పేసి టెస్ట్ చేశారు అంతే. ఆ టెస్ట్ చేసిన తర్వాత వీళ్ళందరూ కలిసి సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టులో ఈ సర్క్యులర్ని కొట్టేపియడం, కేసు ఫేవర్గా రావడం, ఇవన్నీ చూసిన తర్వాత నరేంద్ర మోడీ సార్ అండ్ నిర్మలా సీతారామన్ గారు ఏం ఆలోచించారంటే, ఇట్లయితే కాదు, ఈ కొడుకుల పని చెప్పాల్సిందే, ఇక మన స్టైల్లో మనము ఒక దీని మీద ఏదో ఒక డిసిషన్ తీసుకుందామని చెప్పేసి ఏం చేశారంటే 2020 నుంచి 2022 వరకు కేంద్ర మంత్రివర్గం ఉంటుంది కదా, ఈ కేంద్ర మంత్రివర్గంలో చర్చోపచర్చలు జరిపారనమాట. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ క్రిప్టో ఇండస్ట్రీ బాగా అభివృద్ధి చెందింది. దాదాపు 70,000 కోట్ల పెట్టుబడులు అప్ టు 2022 వరకు వచ్చి ఉన్నాయి. మరి ఇంత money సర్క్యులేట్ అవుతున్న దాంట్లో జీరో tax ఉంది. వాళ్ళు అమ్ముకుంటున్నారు, క్యాష్ చేసుకుంటున్నారు, పోతున్నారు, మంచిగా ఉంది ఇలా పని. మరి ఏం చేయాలి వీళ్ళకు, మనం కూడా ఒక tax వీళ్ళకి పెట్టేద్దాం అని చెప్పేసి చిన్నగా ప్లాన్ చేశారనమాట. ఇక 2022లో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇప్పటి నుంచి క్రిప్టోలో ఏదైనా లాభం వస్తే ఫ్లాట్ 30% tax అని చెప్పేసి ఒక బాంబు పేల్చేశారు. ఆ బాంబు దాటికి ఈ క్రిప్టో ఇన్వెస్టర్స్ అందరూ పిచ్చలైపోయారు. ఇదేంద్రా నాయన, సంపాదించిన దాంట్లో 30% గవర్నమెంట్కి ఇస్తే మరి నాకేం మిగులుతుందిరా బాబు అని చెప్పేసి నెత్తికి చేతులు పెట్టుకోవడం ఒక్కటే తక్కువ అయిపోయిందనమాట. ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక 2022లో ఈ tax అనేది వాడుకలోకి వచ్చింది. క్రిప్టో ఇన్వెస్టర్స్ చాలా భయపడుతూ వచ్చారు క్రిప్టో ట్రేడ్ చేయాలంటే. ఇంకా చాలామంది ఇండియాలో ఎక్స్చేంజ్ రన్ చేస్తున్నారు. కొంతమంది బ్రోకరేజ్ కంపెనీలు ఉంటాయి కదా, ఎగ్జాంపుల్ ఈ వజీరెక్స్, ఇంకా Sun Crypto, BitBNS, Coin DCX, Coin Switch Kuber, Giottus, ఇలాంటి ఎక్స్చేంజెస్ మన ఇండియాలో రన్ అవుతూ ఉన్నాయి అప్పటిదాకా. సో వీళ్ళంతా వెళ్ళి నిర్మలా సీతారామన్ గారికి వేడుకోలు, అంటే ఒక మేడం ఇంత tax పెడితే ఎట్లా మేడం, మా ఎక్స్చేంజ్లు ఎట్లా బతుకుతాయి, వాళ్ళు ట్రేడ్ చేస్తారా చెప్పండి మీరే, భయపడతారు మేడం, కాస్త తగ్గించండి మేడం అని చెప్పేసి బతిమలాడారనమాట. బట్ గవర్నమెంట్ మాత్రం సీదా చెప్పేసింది, అస్సలు తగ్గేదే లేదు అని చెప్పేసింది అనమాట. ఈ ట్యాక్స్ల మీద అసలు తగ్గేదే లేదు అనేసి గవర్నమెంట్ ఖరాఖండిగా చెప్పేసింది. దాంతో ఏం చేయలేక వజీరెక్స్ లాంటి ఇండియాలో నెంబర్ 1 క్రిప్టో ఎక్స్చేంజ్ దుబాయ్కి వెళ్ళిపోయి అక్కడ షిఫ్ట్ చేసేసుకుందనమాట. ఆ తర్వాత అది స్కామ్కి గురైంది, అది తర్వాత విషయం అండి, ఆ తర్వాత చెప్పుకుందాం. తర్వాత ఏమైందంటే ఈ దీనికి ఒక నిబద్ధత ఉండాలి. నిబద్ధత ఉండాలి అంటే ఏం చేయాలి, ఈ క్రిప్టో ఎక్స్చేంజ్లు ఏవైతే మన ఇండియాలో రన్ అవుతున్నాయో వాటన్నింటినీ FIU కిందికి తీసుకురావాలి. FIU అంటే ఏంది, ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ అనమాట. ఇది ఏం చేస్తుందంటే, ఇది మన ఆర్థిక శాఖ ఉంది కదా, మన భారతదేశంలో ఆర్థిక శాఖ నిర్మలా సీతారామన్ మేడం ఉన్నారు కదా, వాళ్ళ కింద పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, ఇప్పుడు ఎక్స్చేంజ్లోకి మనం డబ్బులు పంపించేసి క్రిప్టోని కొంటున్నాం కదా, ఆ క్రిప్టోను కొనుక్కునే ఎక్స్చేంజ్లు ఏవైతే ఉన్నాయో ఆ FIU దగ్గర రిజిస్టర్ కావాలి. ఎందుకు కావాలి అంటే, నువ్వు క్రిప్టో కొంటున్నావు అన్న విషయం గవర్నమెంట్కి తెలియాలి.
అర్థమైందా? నువ్వు ఆ ఎఫ్ఐయు ఎక్స్చేంజ్లో కొంటే గవర్నమెంట్కి ఆటోమేటిక్గా నువ్వు క్రిప్టో కొన్నావు అని చెప్పి తెలుస్తుంది అనమాట. అంటే నువ్వు tax తప్పించుకోలేవు. ఓకేనా? అయితే ఈ tax వివరాలు ఎలా ఉన్నాయో మీకు ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. సపోజ్ మీరు 1,00,000 రూపాయలు క్రిప్టోలో పెట్టుబడి పెట్టారు. ఓకేనా? 1,00,000 రూపాయలు లాభం వచ్చింది. అప్పుడు మీరు ఇన్కమ్ tax డిపార్ట్మెంట్కి వెళ్ళి, సార్ నేను 1,00,000 రూపాయలు దీని మీద సంపాదించిన, దీని మీద tax కట్టాలి అనుకుంటున్నాను అని చెప్పారనుకోండి, మీకు ఫ్లాట్ 30% మీకు tax ఇస్తారనమాట. అంటే అర్థం చేసుకోండి, లక్షకు 30,000 రూపాయలు కట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఇది జరగడం కంటే ముందే మీరు ఎక్స్చేంజ్లో అమ్ముతారు కదా, ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి 1,00,000 రూపాయలు లాభం తీసుకున్నారు కదా, అంటే ఇప్పుడు 2 లక్షలు మీరు బ్యాంక్లోకి తీసుకురావాలి. ఆ 2 లక్షల్ని మీరు బ్యాంక్లోకి తీసుకురావాలంటే ఎక్స్చేంజ్ వాడు ఏం చేస్తాడంటే అప్పుడు ఒక 1% టీడీఎస్ రూపంలో కట్ చేస్తాడు. టీడీఎస్ అంటే ఏంటి? Tax డిటెక్టెడ్ అట్ సోర్స్ అనమాట. అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు 2 లక్షలు ఈ ఉన్నాయి కదా, మీరు లక్ష పెట్టారు, లక్ష లాభం వచ్చింది, రెండు కలిపితే ఎంత? 2 లక్షలు అవుతుంది. ఆ 2 లక్షల్ని మీరు బ్యాంక్లోకి తీసుకురావాలి అనుకుంటున్నారు. అప్పుడు విత్డ్రా పెట్టుకుంటారు. ఎక్స్చేంజ్లో అమ్మగానే వాడు ఏం చేస్తాడంటే ఎక్స్చేంజ్ వాడు 1% కట్ చేసేస్తాడు. 1% అంటే ఎంత? 2 లక్షలు 2,000 రూపాయలు. అంటే నీకు వచ్చేది ఎంత? 1,98,000 రూపాయలు మీ బ్యాంక్లోకి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు ఏం చేయాలి? మీరు ఇన్కమ్ tax డిపార్ట్మెంట్కి వెళ్ళి, సార్ నేను 1,00,000 రూపాయలు సంపాదించాను, ఆల్రెడీ 1% టీడీఎస్ కట్ చేసుకున్నారు 2,000 రూపాయలు, మరి మిగతా tax నేను కడదామని వచ్చాను అని చెప్పాలి. చెప్పిన తర్వాత వాడు మిమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాడంటే
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
ఈ విధంగా రిసీవ్ చేసుకుంటాడు. ఆ తర్వాత వాడు లెక్కలన్నీ వేస్తాడు. ఆహా, 1% టీడీఎస్ కట్టినావా అంటే 2,000 కట్ అయిందా అంటే ఇంకా 98,000 ఉన్నాయి. సో మీరు ఇప్పుడు 30% క్లెయిమ్ చేసుకుంటే ఆ 2,000 ఇలా కలిపేస్తా అంటే నాకు లాభం వచ్చింది లక్షనేగా సార్, ఆ లక్షలో 30% తీసుకోండి అని చెప్తే వాడు 30,000 కట్ చేస్తాడు, 70,000 మీ దగ్గర ఉన్నట్టే అనమాట. 30,000 కట్ చేసుకుంటాడు, 70,000 మీ దగ్గర ఉన్నట్టే. ఇక వస్తాను సార్, బాయ్ బాయ్ టాటా అని చెప్పేసి మీరు రిటర్న్ అయిపోతారు. ఆ రిటర్న్ అవుతుంటే మళ్ళీ ఇటు రామ్మా ఇంకా కాలేదు అని పిలుస్తాడు అనమాట. <laughs> ఎందుకు పిలుస్తాడంటే మరి సెస్ ఎవరు కడతారు నాన్న అని అడుగుతాడు. సెస్ అంటే ఏంది సార్ మళ్ళా అంటే, సెస్ కూడా ఉంటుందమ్మా, కొత్తగా గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది, క్రిప్టోలో నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించినావు కదా, 30% కట్టేస్తున్నావు కదా, మరి సెస్ 4% కూడా కట్టాలి కదమ్మా అంటాడు. అంటే 4% అంటే 70,000కు 4%, లక్షకు కాదండి. ఓకేనా? ఆ 70,000 మిగిలినాయి కదా, అక్కడ 70,000కు 4% అంటే ఎంత? 7 4 28, అంటే 2,800 రూపాయలు మళ్ళా మీరు ఇన్కమ్ tax డిపార్ట్మెంట్కి చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీకు మిగిలింది ఎంత?
67,800 రూపాయలు, 200 అలా 67,200 అనుకోండి రఫ్గా, అంత మిగులుతుంది అనమాట. అంటే గవర్నమెంట్ ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా, ఎటువంటి రిస్క్ లేకుండా మీ దగ్గర నుంచి 32,800 రూపాయలు అప్పనంగా తినేస్తుంది అనమాట. ఇక ఇవన్నీ చూసిన క్రిప్టో ఇన్వెస్టర్స్ పిచ్చి లేచిపోయారు అనమాట, ఇదేం దోపిడీరా నాయనా అని. అయితే మీకు ఇంకొక లాజిక్ చెప్పాలి ఇందులో. ఇప్పుడు ఇంత tax కట్ చేస్తున్నారు కదా, సపోజ్ మీరు ఒక 2 కాయిన్స్ కొన్నారనుకోండి, ఒకటి bitcoin, ఒకటి ఇంకేదో సంథింగ్ పిచ్ కాయిన్ అనుకోండి, ఏదో కొన్నారు. ఇందులో 1,00,000 పెట్టారు, ఇందులో 1,00,000 పెట్టారు. అప్పుడు bitcoin మీద మీకు ఒక 1,00,000 ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, అంటే 1,00,000కు 2 లక్షలు అయింది. ఇక్కడ వచ్చిన పిచ్చి కాయిన్ మీద పెట్టారు, ఆ పిచ్చి కాయిన్ ఏంది మీకు లాస్ చేసింది, 1,00,000ని జీరో చేసేసింది. అప్పుడు మీరు పెట్టుబడి పెట్టింది ఎంత, 2 లక్షలు కదా. మరి ఈ 2 లక్షలలో ఒక లక్ష నష్టపోయింది, ఇక్కడ 2 లక్షలు రికవర్ అయింది. మరి లాభం లేదు, నష్టం లేదు మీకు, అంతే కదా. సో అప్పుడు మీరు ఏం చెప్తారంటే గవర్నమెంట్కి, సార్ నేను ఇక్కడ ఒక లక్ష ఇక్కడ లక్ష పెట్టాను, ఈ లక్ష పోయింది సార్, జీరో అయిపోయింది, ఈ లక్ష 2 లక్షలుగా మారింది, అంటే ఇలా లాభం వచ్చింది నష్టం వచ్చింది కదా, ఇది కలిపేసేయండి సార్, కలిపేస్తే నాకు లాభం రాలేదు కదా, దీంట్లో tax రిబేట్ ఇవ్వండి సార్ అని చెప్పి మీరు అమాయకంగా అడగొచ్చు అనమాట. ఎవరికి? ఇన్కమ్ tax డిపార్ట్మెంట్ వాళ్ళకి. అప్పుడు వాడు ఏం చేస్తాడంటే, ఇదిగో ఇప్పుడు వీడియో చూడండి,
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి, నువ్వు దెంగి.
<laughs> ఇలాగే మీ పరిస్థితి ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ వాడు క్లియర్ కట్గా చెప్తాడు. ఏమని చెప్తాడంటే, గవర్నమెంట్ ఏం చెప్పిందంటే క్రిప్టోలో లాభం వస్తే దాని మీద tax వసూలు చేయండి, కానీ నష్టం వస్తే మాకు సంబంధం లేదు అని చెప్తుంది అనమాట. అంటే ఇక్కడ నష్టం వచ్చిన దానికి నువ్వు కట్టకు, బట్ ఇక్కడ లాభం వచ్చింది కదా దీంట్లో కట్టు. అదేం సార్ అంత tax తీసుకొని మరి భద్రత ఉందా అంటే, అది మీ ఇష్టం రా భయ్, మేము చేయమన్నామా? క్రిప్టో ఓ ట్రేడ్ చేయమన్నాడు, మేము చేయమన్నామా? మేము చెప్పలే, బట్ లాభం వచ్చింది కదా తీసుకోవాల్సిందే అని ఖరాఖండిగా చెప్పేస్తాడనమాట. ఇదంతా ఎందుకు జరిగింది అంటే, ఈ సెంట్రల్ గవర్నమెంట్ క్రిప్టోని ఏ విధంగా చూస్తుంది అంటే ఒక లాటరీ లాగా చూస్తుంది. లాటరీ అంటే 10 రూపాయల టికెట్ పెడితే 100 కోట్లు వచ్చినట్టు, 200 కోట్లు వచ్చినట్టు, ఆ విధంగా క్రిప్టోని ట్రీట్ చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇది ఒక లక్కీ డ్రా లాగా ట్రీట్ చేస్తుంది. కాబట్టి దీన్ని ఏం చేశారంటే ప్రివెన్షన్ ఆఫ్ money లాండరింగ్ అనే యాక్ట్ కింద దీన్ని చేర్చడం జరిగిందనమాట. ప్రివెన్షన్ ఆఫ్ money లాండరింగ్ అంటే ఏంది అంటే, ఇప్పుడు సపోజ్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను వినండి. మీ దగ్గర 1 కోటి రూపాయల బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్ తీసుకుపోయి ఎయిర్పోర్ట్కి వెళ్తారు, వేరే దేశం పోదాం, దుబాయ్లో పోయి ఎంజాయ్ చేసి వద్దాం రా అని పోతారు. పోయినప్పుడు ఆ బ్యాగ్ వాడు ప్లేన్లో తీసుకెళ్తాను ఇస్తాడా? సిఐఎస్ఎఫ్ వాడు వచ్చి ఏందా ఆ బ్యాగ్ అని అడిగితే చెక్ చేసి ఇలా కోటి రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనికి ఏంది లెక్క చెప్పవా అని అడుగుతాడు. అడుగుతాడా అడగరా? అదే కోటి రూపాయలని ఈ క్రిప్టోలో, మన సెల్ ఫోన్లో క్రిప్టోలో ఒక bitcoin లేకపోతే ఇంకేదో కాయిన్ కొనుక్కొని ఆ కోటి రూపాయలని సెల్ ఫోన్లో పట్టుకొని వెళ్ళిపోవచ్చు మీరు.
అప్పుడు వాడు చెక్ చేస్తాడా మీ ఫోన్ని? నువ్వు ఎంత క్రిప్టో కొంటున్నావు, నువ్వు ఎంత తీసుకెళ్తున్నావు అనే విషయాలు నాకు తెలుసు, మీకు కూడా తెలియాలి కదా, అందుకనే చెప్తున్నా. కాబట్టి ఇక్కడ ఇంత గ్యాంబ్లింగ్ జరిగే ఛాన్స్ ఉంది. క్రిప్టోలో ట్యాక్సులు తప్పించుకోవడానికి ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి prevention of money laundering act కింద దీన్ని తీసుకొచ్చారన్నమాట. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా గవర్నమెంట్ ఎందుకు స్ట్రిక్ట్గా చేస్తుందో దీని మీద? money లాండరింగ్ అనేది చాలా హ్యూజ్గా ఉంటుంది ఇందులో. కాబట్టి గవర్నమెంట్ కూడా అంతే స్ట్రిక్ట్గా బిహేవ్ చేస్తుంది. అయితే సార్, ఈ క్రిప్టోని అసెట్గానే పెట్టుకుంటాం కదా, మరి దీంతో మనం ఎందుకు చేస్తాం సార్ ఇల్లీగల్ వ్యాపారాలు? కత్తులు అంటుర్రు, కటారాలు అంటుర్రు, డ్రగ్స్ అంటుర్రు, అవన్నీ చెయ్యం కదా సార్ అంటే నిజంగానే మనం చెయ్యం. కానీ గవర్నమెంట్ దాన్ని ఒక బూచిలాగా చూపిస్తుంది. యాక్చువల్లీ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ట్యాక్సులే. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ట్యాక్సులు తీసుకోవాలి, బట్ ఏదో ఒక బూచి చూపెట్టాలి కదా, అందుకనే ఈ బూచిని చూపెడుతున్నారు అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు చాలామంది ఏం చేశారు క్రిప్టో ఇన్వెస్టర్స్, అయ్యా బాబు మేము ఇంత tax కట్టలేము అని చెప్పేసి మొన్నే రీసెంట్గా 2025 ఇదే సంవత్సరము జూలైలోనో మేలో అనుకుంటా 40,000 పిటిషన్లు రాశారు. ఎవరికంటే నిర్మలా సీతారామన్ మేడంకి. మేడం కాస్త కన్సిడర్ చేయండి మేడం, ఈ 30% మళ్ళీ 4% సెట్స్ కట్టలేకపోతున్నాం మేడం, దయచేసి అర్థం చేసుకోండి, ఒక 18%కో లేకపోతే 10%కో దీన్ని పరిమితం చేయండి మేడం, మేము అంత కట్టలేకపోతున్నాము అని చెప్పి రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు అనమాట. ఎవరికి? మేడంకి. బట్ కనికరించట్లే, తగ్గేదేలే అంటున్నారు వాళ్ళు. తగ్గేదేలది ట్యాక్స్లలో మీరు కడితే కట్టండి లేకపోతే సావండి అన్నట్టు బిహేవ్ చేస్తుంది అన్నమాట. ఇక నా ఒపీనియన్కి వస్తే ఇక్కడ money లాండరింగ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు ప్రాఫిట్ పొందినప్పుడు 33,800 మీరు గవర్నమెంట్ ఎందుకు ఇవ్వాలని ఆలోచిస్తారు. అది బేసిక్గా కామన్ మ్యాన్ ఆలోచన, అవునా కాదా? కాబట్టి గవర్నమెంట్ ట్యాక్స్లు ఆ విధంగా పెట్టినా కానీ money లాండరింగ్గా జరుగుతాయి. ఒకవేళ గవర్నమెంట్ కానీ 18% ఆ విధంగా ఫ్లాట్ tax పెడితే నిజాయితీగా tax పే చేస్తారన్నమాట. మన సంపద మన దగ్గరే ఉండిపోతుందన్నమాట. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికైనా ఒక మంచి డిసిషన్ తీసుకుంటుందని నేను ఆశిస్తున్నా. ఇప్పటికీ రెగ్యులారిటీస్ తీసుకురాలేదండి మన గవర్నమెంట్ క్రిప్టో మీద. ఇప్పుడు లాసెస్ వచ్చినాయి అనుకో, దాన్ని కూడా రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి వాళ్ళు, బట్ వాళ్ళు తీసుకోవట్లేదు. ఆ రెగ్యులారిటీస్ తీసుకురావాలని చెప్పేసి చాలా ప్రెషర్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ మీద. కాబట్టి వాళ్ళు ఈ శీతాకాల సమావేశాలు స్టార్ట్ అవుతాయి కదా ఈ 2025లో, నాకు తెలిసి నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఒక డిసిషన్ తీసుకుంటామని అంటున్నారు. ఒకవేళ అది జరిగితే మన మంచికే, మన డబ్బు మన దగ్గరే ఉంటుంది, ఎక్కడికి పోదు. అలాగే ఉండాలని నేను ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ ఈ ట్యాక్సులు సరిపోతలేవు అన్నట్టు మొన్నే రీసెంట్గా ఏం చేసిందంటే గవర్నమెంట్ 18% GST పెట్టింది క్రిప్టో tax మీద.
మళ్ళీ అనుకునేగలరు, ఇదేం సార్ ఆల్రెడీ 30% ఇస్తున్నాము, 4% సెస్ ఇస్తున్నాము, మళ్ళీ 18% అంటే 48% అయిపోతుంది కదా సార్, 40 అట్లా దాటిపోతుంది, మరి మనకేం మిగులుతాయి సార్ అని మీకు డౌట్ రావచ్చు. ఈ 18% GST అనేది మనకు కాదండి. చాలామంది యూట్యూబర్స్ కూడా తెలియక 18% GST కూడా పెట్టేసింది అంటే 100 రూపాయల లాభం వస్తే 50 రూపాయలు సెంట్రల్ గవర్నమెంటే గుంజుకుంటుంది అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను కూడా ఆ వీడియోలు చూశాను. ఈ 18% ఎవరి కోసం అంటే, ఇప్పుడు మనం క్రిప్టోని ఎక్స్చేంజ్లో ట్రేడ్ చేస్తాం కదా, అమ్ముకుంటాం కదా, వాడు ట్రాన్సాక్షన్ ఫీ కలెక్ట్ చేస్తాడు కదా, బ్రోకరేజ్ ఛార్జెస్ ఉంటాయి కదా, అంటే ఒక ట్రాన్సాక్షన్కి రూపాయో లేకపోతే ఆటన్నో ఉంటుంది వాడి ఎక్స్చేంజ్లో. ఆ రూపాయిలో కూడా 18% గవర్నమెంట్ వదలట్లేదు. అంటే ఒక్క రూపాయికి 18 పైసలు కూడా గవర్నమెంట్ వదలట్లేదు. వాడి దగ్గర కూడా 18% GST ఈ విధంగా వసూలు చేస్తుంది. అదేం సార్ చిల్లర పైసలు కూడా వదులుతలేదా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు వదులుతుంది? సపోజ్ ఒక ట్రాన్సాక్షన్ చేస్తే 18 పైసలు, అదే 1 లక్ష ట్రాన్సాక్షన్స్ చేస్తే లెక్క పెట్టండి, 5 సున్నాలు పెట్టాల్సి వస్తుంది. <laughs> 18 పక్కన 5 సున్నాలు పెట్టాల్సి వస్తుంది. అంత ట్యాక్స్ని గవర్నమెంట్ ఎక్స్చేంజ్ వాడి దగ్గర కూడా వసూలు చేస్తుంది అనమాట. ఇది క్రిప్టో యొక్క కథ 2015 నుంచి 2025 వరకు ఈ 10 సంవత్సరాల జర్నీ. ఓకేనా? ఇప్పటికైనా క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇక మళ్ళీ పిచ్చి పిచ్చి డౌట్లు పెట్టుకోకండి. ఏంటంటే క్రిప్టో బ్యాన్ అయిపోయిందంట, క్రిప్టోలో ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దంట, ఇవన్నీ కాదు. ఇప్పుడు మనం కలిసికట్టుగా పోరాటం చేయాల్సింది ఏంటి అంటే tax తగ్గించమని పదే పదే అడుక్కోవడం. దానికి మించి మనం ఏం చేయలేం. సో నేనేమంటున్నానంటే క్రిప్టో అనేది ఒక సబ్జెక్ట్, ఇది ఈజీ money కాదండి. ఒకప్పుడు చాలా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసి చాలా డబ్బులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఇందులో. క్రిప్టోలో లైఫ్లు కూడా మారిపోయిన వాళ్ళు ఉన్నారు. అంతేగాని ఈ దీంట్లో ఇల్లీగల్ వ్యాపారాలు చేసి పైకి వచ్చారనేది శుద్ధ దండుగా అండి. ఇక మొన్న రీసెంట్గా కరీంనగర్లో అంట కోట్ల రూపాయల క్రిప్టో పేరుతో మోసమని వార్తాపత్రికలలో, ఈ న్యూస్ ఛానళ్ళల్లో చాలామంది చెప్పారు. ఇలాంటివి నేను చాలా చూశాను. దీనికి సంబంధించిన వీడియో కూడా అసలు క్రిప్టోలో మోసాలు ఎలా జరుగుతాయనే కాన్సెప్ట్ మీద కూడా వీడియో నేను ప్లాన్ చేసి మీకు క్లారిటీగా 100 out of 100% knowledge ఇచ్చే విధంగా నేను ప్లాన్ చేస్తాను. ఓకేనా? Don't worry. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా, క్రిప్టో మీద ఒక పరిపూర్ణమైన నాలెడ్జ్ వచ్చిందని అనుకుంటున్నా. కాబట్టి దయచేసి ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, నోటిఫికేషన్స్ వస్తాయి. మరింత కష్టపడి మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. అంతవరకు నన్ను ఆశీర్వదించండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అంతవరకు మీ ప్రకాష్.